ఈరోజు మనం మాట్లాడుకోబోయేది తెలంగాణ గిరిజన సంస్కృతి యొక్క హృదయ స్పందన, ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన సమ్మక్క సారలమ్మ జాతర గురించి. ఈ వీడియోలో మనం సమ్మక్క సారక్క జాతర ఎలా మొదలైంది, సమ్మక్క దేవతగా ఎలా వెలుగొందింది, ఈ మహాజాతర కథను, చరిత్రను, ఆచారాలను, సాంస్కృతిక ప్రాముఖ్యతలను వివరంగా తెలుసుకుందాం. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. తెలంగాణలోని ములుగు జిల్లాలో మేడారం గ్రామంలో ఇక్కడ ఈ జాతర జరుగుతుంది. ఈ కథ పదమూడవ శతాబ్దంలో కాకతీయ సామ్రాజ్య కాలంలో జరిగింది. కాకతీయులు వరంగల్ నుంచి పాలించారు. ప్రతాపరుద్రుడు రాజుగా ఉన్న సమయం అది. ఆ కాలంలో దండకారణ్య అడవుల్లో కోయ, గోండు వంటి గిరిజన తెగలు నివసించేవారు. వారు ప్రకృతిని ఆరాధించేవారు, వేట, వ్యవసాయం చేసేవారు. కానీ కాకతీయులు ఈ ప్రాంతాల్లో పన్నులు వసూలు చేసేవారు. గిరిజనులు సామంతరాజులుగా ఉండి రాజ్యానికి సేవ చేసేవారు. ఇలాంటి నేపథ్యంలో సమ్మక్క జన్మించింది. గిరిజన సంస్కృతి ఎంత గొప్పదో, వారి ఆచారాలు, నమ్మకాలు ఎలాంటివో కొంచెం వివరంగా తెలుసుకుందాం. కోయ తెగలు ప్రకృతి దేవతలను పూజిస్తారు. అడవి వారికి తల్లి లాంటిది. చాలా సంవత్సరాల క్రితం కోయ తెగలు గిరిజనులు అడవిలో వేటకు వెళ్లారు. అక్కడ వారు ఒక అద్భుత దృశ్యం చూశారు. పులులు మధ్య ఆడుకుంటున్న ఒక చిన్న బాలిక. ఆ బాలిక నుంచి దివ్యమైన కాంతి వెలువడుతుంది. పులులు ఆమెను రక్షిస్తున్నట్టు కనిపించింది. గిరిజనులు ఆశ్చర్యపోయి ఆ బిడ్డను తమ గూడెంకు తీసుకొచ్చారు. తెగ అధిపతి మేడరాజు ఆమెను దత్తత తీసుకుని సమ్మక్క అని పేరు పెట్టాడు. సమ్మక్క అంటే సమ్మ అనే పదం నుంచి వచ్చింది. అర్థం అమ్మ లాంటిది అని. ఆమె పెరిగి పెద్దయ్యాక అసాధారణ శక్తులు కలిగిన ధైర్యవంతురాలుగా తయారైంది. అడవిలో స్వేచ్ఛగా తిరిగేది, జంతువులతో మాట్లాడేది. ఆమె బాల్యం గిరిజన ఆచారాల మధ్య గడిచింది. కోయ తెగల్లో మహిళలు యుద్ధాల్లో కూడా పాల్గొనేవారు. సమ్మక్క అలాంటి సాంప్రదాయంలో పెరిగింది. సమ్మక్క పెద్దగయ్యాక మేడారం ప్రాంతానికి చెందిన పగిడిద్దరాజుకిచ్చి పెళ్లి చేశారు. పగిడిద్దరాజు కాకతీయుల సామంతరాజుగా ఉండేవాడు. వారికి ముగ్గురు సంతానం కలిగారు. కూతురు సారలమ్మ అంటే సారక్క, ధైర్యవంతురాలు. మరో కూతురు నాగులమ్మ, కొడుకు జంపన్న. వారి కుటుంబం సంతోషంగా గడిచింది. పగిడిద్దరాజు గిరిజనులకు నాయకుడిగా, సమ్మక్కకు అండగా ఉండేవాడు. సారలమ్మను గోవిందరాజుకిచ్చి పెళ్లి చేశారు. ఒక్కసారిగా తీవ్రమైన కరువు వచ్చింది. వర్షాలు లేవు, చెరువులు ఎండిపోయాయి, పంటలు పండలేదు. గిరిజనులు ఆకలితో అలమటించారు. కానీ కాకతీయ రాజు మాత్రం ప్రతాపరుద్రుడు పన్నులు వసూలు చేయించమని ఆదేశించాడు. పగిడిద్దరాజు పన్నులు చెల్లించలేకపోయాడు. రాజు సైన్యాన్ని పంపి బలవంతంగా వసూలు చేయమని చెప్పాడు. సైనికులు గిరిజనులపై దాడులు చేశారు, ఆస్తులు దోచుకున్నారు. ఇది అన్యాయమని సమ్మక్క, ఆమె కుటుంబం భావించారు. గిరిజనులు ఏకమై పోరాడాలని నిర్ణయించారు. ఇక సమ్మక్క నాయకత్వంలో యుద్ధం మొదలైంది. పగిడిద్దరాజు, సారలమ్మ, నాగులమ్మ, జంపన్న, అల్లుడు గోవిందరాజు అందరూ బాణాలు, వేట బాణాలు, కత్తులు తీసుకుని కాకతీయ సైన్యంతో పోరాడారు. ఇది గెరిల్లా యుద్ధం, అడవి ప్రాంతాల్లో జరిగింది.
ముందుగా పగిడిద్దరాజు యుద్ధంలో మరణించాడు. ఆ తరువాత సారలమ్మ ధైర్యంగా పోరాడి వీరమరణం పొందింది. నాగులమ్మ, గోవిందరాజు కూడా పోరాడుతూ పడిపోయారు. జంపన్న కాకతీయ సైన్యాన్ని అడవి లోపలికి లాక్కొచ్చి పోరాడారు. అతని రక్తంతో JampannaVagu ఎర్రబడింది. ఇప్పటికీ ఆ వాగు నీరు ఎరుపుగా కనిపిస్తుందని భక్తుల నమ్మకం. సమ్మక్క మాత్రం ఒంటరిగా పోరాడుతూ చిలకలగుట్ట వైపు వెళ్ళింది. తీవ్ర గాయాలతో కూడా వెనక్కి తిరగలేదు. అక్కడ ఆమె అదృశ్యమైంది. గిరిజనులు వెతికినప్పుడు రక్తం లేదు, శవం లేదు. కేవలం కుంకుమ భరణి, పసుపు, గాజులు, పులి అడుగుల గుర్తులు మాత్రమే దొరికాయి. ఆమె వనదేవతగా మారిందని నమ్మకం. యుద్ధం తర్వాత గిరిజనులు సమ్మక్క సారలమ్మలను వనదేవతలుగా ఆరాధించడం మొదలుపెట్టారు. వారు ఆది పరాశక్తి అవతారాలుగా భావిస్తారు. రెండేళ్లకు ఒకసారి మాఘమాసంలో జాతర జరుపుతారు. మొదటి జాతర నుంచి ఇది కొనసాగుతుంది. జాతర నాలుగు రోజులు జరుగుతుంది. మొదటి రోజు జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరున సారలమ్మను కన్నెపల్లి నుంచి గద్దెకు తీసుకొస్తారు. అప్పుడే గోవిందరాజు, పగిడిద్దరాజు కూడా వస్తారు. రెండవ రోజు జనవరి ఇరవై తొమ్మిదిన సమ్మక్కను చిలకలగుట్ట నుంచి తీసుకొస్తారు. భక్తులు బెల్లం అంటే బంగారం సమర్పిస్తారు. మూడవ రోజు జనవరి ముప్పైన జంపన్న వాగులో పుణ్యస్నానాలు, ప్రార్థనలు చేస్తారు. నాలుగవ రోజు అంటే జనవరి ముప్పై ఒకటిన వనప్రవేశం, దేవతలను అడవికి తిరిగి వెళ్తారు. భక్తులు పసుపు, కుంకుమ, బెల్లం సమర్పిస్తారు. కోట్ల మంది వస్తారు ఇక్కడికి. ఈ జాతర గిరిజన ధైర్యం, మహిళా శక్తి, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటానికి చిహ్నం. ఆధునికంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. సినిమాలు, పాటలు ఈ కథపై ఎన్నో వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. ఈ జాతర కుంభమేళ తర్వాత ప్రపంచంలోనే అత్యధిక భక్తులు తరలివచ్చే మహాజాతర ఇది. రెండు వేల ఇరవై ఆరులో ఈ జాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు మేడారం గ్రామంలో జరగనుంది. మీరు కూడా ప్లాన్ చేసుకోండి. మరి మీరు ఎప్పుడైనా మేడారంజాతర వెళ్ళారా? వెళ్తే మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో అక్కడ. JaiSammakka, జై సారలమ్మ. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.